బామా తెర వెడలదానోయమ్మ, నా వార్త నీకు ప్రేమతో తెలిపెదనమ్మా. నా వార్త నీకు ప్రేమతో తెలిపెదనమ్మా. తల కాళ్ళ నందియలు గల్గల్ మనగను, కాళ్ళ నందియలు గల్గల్ మనగను, నీ తగులు గిలిట కేకు తెంచి తిని బామ్మ. ఓయి చెలిమని
ఓ నీలవేణి రావే, నీకోసం వెయిటింగ్ నేను.
నా వృత్తాంతమంతా ఇంకా వినజేయమంచుంటివా?
మొత్తం చెప్పు, మీకోసం వెయిటింగ్. నేను పొద్దున్న చూస్తాను ఇవాళ. బయటికెళ్ళు. నువ్వు ఒక్కడే లోపల ఏం చేస్తావు?
చలిమని నా వృత్తాంతమంతా ఇంకా ఈ సభస్థలం ముందు వినజేయమంచుంటివా?
అమ్మా నీలవేణి, మొత్తం చెప్పు, మొత్తం చెప్పుగా.
హరిరాజయానాలను దీనితోను సరిరాజు
హరి
హరయా పల్లావముల నరయా పాదములందు, నరయా పల్లావముల నరయా పాదములందు
వచ్చాను విజయ కన్యా కన్యాకామని వచ్చాను.
కన్యాకామని వచ్చను.
వంట మీదగా కన్యాకామని వచ్చాను.
పోయి చలిమని నా వృత్తాంతమంతయు నా యొక్క అంద చందముల గురించి ఈ సభాస్థలం ముందు ఇంకా వినదే మనుషుడివా?
అమ్మా నీలవే బొచ్చని చెప్పు, అందరు చూస్తారు నీకోసం అప్పటి వెయిటింగ్ నేనే.
పరమాను రాగంబులు చిన్నని హస్త పుంజంబు విలాసిల్లాను. పరమాను రాగంబులు చిన్నని హస్త పుంజంబు విలాసిల్లాను.
పరమానురాగంబులు తిన్నగని
సురచీర
వరగారుడు
సురచీర కిన్నెర వరగారుడలుగాగా
వరగారుడు
కన్యా కన్న
వచ్చాను కన్యాకామని వచ్చాను.
ఓ బంధ మీదగా హెచ్చను విషయాలు కన్యాకామని వచ్చను.
కన్యాకామని వచ్చాను.
తెలియమని నా పేరు విషయ కన్యాందు, మా తండ్రి గారి పేరు దుష్టబుద్ధి.
అమ్మా నీలవేణి విషయ కన్య అందులో మీ భర్త ఉన్నా నీకు నాటిగా ఉన్నాయి అవుట్ గోయింగ్ ఇస్త్రీ పెట్టలేక ఏంది అవుట్ గోయింగ్ లేవా?
ఏంట్రా వెధవ, ఏం మాట్లాడుతున్నావు?
అవుట్ గోయింగ్ లేవా?
ఒరే వెధవ, అలాంటి మాటలు మా ముందు మాట్లాడకూడదు.
మీరు ఎవరండి అసలు?
నేను రాజకుమార్తెను.
రాజకుమార్తెవా?
అవును,
అంటే మీకు ఏముండే అట్లాంటి లుడుగులు లుడుగులు ఉన్నాయా?
ఉండవు.
ఏమున్నాయా మీకు?
చలలో వింతగా కొలవగా పువ్వాను చక్రవర్తులు పాడగా
ఈ ఊళ్ళో 7 గంటల కాంచి అన్ని మొగేశాలు కలిపి ఇట్లాంటి ఆదేశం వస్తే జంపలక్కడి పంబ చేసుకుని ఎప్పుడు ఇంతవరకు ఆదేశం రాలేదు.
చలిమని నేను ప్రతినిత్యము ఆ శివకేశవులను పూజించగలను.
అమ్మ నీలవేణి
ఇక వనమునకెళ్ళి ఆ శివకేశవులను పూజించిన కొరకు
ఎవరిని పూజ దేవుడు ఇంకా పూజించరాదు. ఆ దేవుడు ఇంకా దోల మనం పూస్తే రోజు 2 అవుట్ గోయింగ్ 2 గోయింగ్ వస్తుంది.
పోయి వెదవా, నేను చెప్పేది విను.
అవుట్ గోయింగ్ వస్తుంది రాదా? దోల మంది ప్రేమించరాదు. దోల మంది ఎక్కడ అనుకున్నా అందగాడు.
మేము ప్రతినిత్యము ఆ శివకేశవులను పూజించదు. ఆ వనమునకెళ్ళి పూలు కోసుకొద్దాము పద.
అప్ప రమ్ము అది పట్టుకో కాకపోతే దోళ మంది ఎక్కడ అందగాడు మస్తున్నాడు.
రమ్.
పాటే రాయన కావాలి టైం పాస్.
చెల్లిమని
అమ్మ నీలవేణి.
ఈ యొక్క వనమును చూస్తే నా మనసులకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఆ పూలు, ఆ పక్షుల యొక్క కిలకిల రావములు, ఆ ఎత్తైన పర్వతములు, ఆ కొండలు, ఆ లోయలు చూస్తే నా మనసులకు చాలా సంతోషంగా ఉంది.
ఎలా మంది అట్లా పెట్టి నీకు మంది ఏం చేస్తాం మరి? ఎలా మంది పెట్టినా మరి మేము ఏం చేయలేము ఇక. దోళ ఎలా మంది అట్లా పెట్టిండు.
వెదా, నా మనసు యొక్క సంతోషము నీకు వివరించను వినుము.
కానీ దోళంగా చేస్తుందా మరి?
వనము కనుగను మది ఆనందం వైదోచనుగా, ఈ వనము కనుగను మది ఆనందం వైదోచనుగా, ఈ వనము కనుగను మది. ఆనందం వైదోచనుగా, ఈ వనము కనుగను మది. ఇది చలిమని ఈ పూతోటలను, ఈ వనను చూస్తే నా మనసు నాకు ఎంతో సంతోషంగా ఉంది.
అమ్మ నీలవేణి.
ఇక పద, మనం పూలు కోసుకొని వద్దాం.
ఇక దోళల మంద దీన్నే కూస్తాను నాకు. దోళల మంద బాగా కూస్తాను.